హాయ్ ఫ్రెండ్స్, ఇది వరి మొలక అంతే కదా. ఇలానే ఇత్తనాలు చల్లాలి. ఇత్తనాలు చల్లితే ఎంత పొడుగు వచ్చింది చూడండి, మస్తు వచ్చింది ఫుల్. ఇలా రావాలి. మేమేం దీంట్లో ఏం కలపలేదు, జస్ట్ వడ్లు ఎండబోసి ఒక నైట్ అంతా నానబెట్టి వడ్లను మళ్ళీ తర్వాత
మండకేసి
మండకేస్తాం. మండకేసినాక ఒక త్రీ డేస్కి మొలక వస్తుంది. ఇట్లా టూ డేస్లోనే వచ్చింది మాకు ఇట్లా. కానీ ఇక మాకు అలకడానికి టైం పట్టింది కాబట్టి ఇప్పుడు దీనికి ఇవాళకి మూడో రోజు మూడో రోజు కాబట్టి మాకు ట్రాక్టర్ ఇక్కడ కొట్టేసింది, పోయి అలకాలి ఇక నెక్స్ట్ అది. మీ సైడ్ ఎలా వస్తుందో కామెంట్ పెట్టండి. ఇలానే వస్తుందా, తక్కువ వస్తుందా? అన్నం వేసుకొని తిన్నావా? నేనైతే వేయలే నీకు ఇవ్వాలన్నం. మా ఆయనకు జలుబు చేసింది, మాట్లాడడానికి వస్తలేదు. ఆ పంత ఇంత అయింది, పంత
ఇంకా
ఉబ్బింది ఫేస్ నిన్నటికి కొంచెం.
ఇటు వస్తుంది పిల్లల్ని తీసుకుని అట్లాడు ఎండకుండు.
ఏ నువ్వు అటే పో, పాట పాడు. పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సలుపేముండది. ఎవరు ఇద్దరు ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఇంకేమున్నది. అంతేనా? నీకు రావా పాటలు రావా నీకు? మా అమ్మ అయితే ఇంకా మొలకే అలకలేదు, చేయలే. వాళ్ళతో నట్లు పోవాలంటే ఏం పోతాయి ఇక?
అడిగిన పైసలు అదే పైసలు అడిగాను
అవి పోయినాయి పడ్డాయి, ఇత్తది అనపోయాను.
చెప్పిన దానికి కాదా లేక ఆగింది లేవా అంటే అది అని కలిపి నాలుగు రోజులు అయినాయి అని అంటాడు.
అదే ఎందుకు చేస్తాందో కానీ లాస్ట్ తప్ప లాభం అయితే లేదు పొలం చేస్తేనైతే.
ఇంకా రెండు బత్తాలు అయినాయి ఘోరం వచ్చింది.
మరి పోయినసారి ఎంత మంచిగా వెళ్ళినాయి అట్లు, ఈసారి ఎంత గబ్బు గబ్బు అయినాయి అంత.
ఇక
అది ఏమేసింది, అది మనం వేరే చేసినాం, అది వేరే చేసింది కదా. అలా చూసి ఎప్పుడైనా మంది చూసి కాపీ కొట్టద్దు, సొంత నిర్ణయాలతోనే బతకాలి ఏదైనా. అది వాళ్ళని అడుగుతుంది, వీళ్ళని అడుగుతుంది, వీళ్ళని అడుగు వాళ్ళని.